ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిందే బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న తనూజ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాకుండా తనూజ మైండ్ గేమ్ కి ఎవరైనా సరే సలాం చెయ్యాల్సిందే. మరి మరొకసారి తనూజ తన మైండ్ గేమ్ తో ఆడుతుందని ఈ వీడియోలో నిరూపితమైంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే గార్డియన్ ఏరియాలో తనూజ మాధురి ఇద్దరు కూర్చున్నారు. అయితే మాధురి తనూజతో మాట్లాడుతూ, తను నాకెందుకో చాలా భయం వేస్తుంది, ఎందుకంటే నా టీం నుంచి రీతు అలాగే రాము వీళ్ళిద్దరూ కూడా అపోనెంట్ టీంలో ఉన్న సంజన దగ్గరికి వెళ్ళిపోతాను అంటున్నారు, డబ్బులు ఇవ్వకపోతే అంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నారంటూ తనుజాకి చెప్పింది మాధురి. అయితే తనూజ సూపర్ ప్లాన్ వేసి తనకి గేమ్ ఎలా ఆడాలి ఏంటి అనేది క్లియర్ కట్ గా చెప్పిందనే చెప్పాలి లైవ్ లో. తనూజ మాధురికి ఏం చెప్పింది అంటే, వాళ్ళు బెదిరిస్తున్నారని చెప్పి మీరు డబ్బులు ఇచ్చేసారంగో మోసం చెయ్యవలసిన వాళ్ళు ఎలాగైనా మోసం చేస్తారు, అలా కాకుండా డబ్బులు ఇస్తాను మీరు మీ గేమ్ని చూసి అంటూ చివరి వరకు తీసుకురండి. ఆ తర్వాత మీరు ఆ గేమ్ ఎవరైతే ఈ వారం బాగా ఆడారో వాళ్ళని గమనించి మీ దగ్గరున్న డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి, అంతే తప్ప మీరు ఇప్పుడు డబ్బులు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎలాగైనా సరే రీతు అయితే ముందే వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే ఆపోజిట్ టీంలో డెమోన్ పవన్ ఉన్నారు కాబట్టి. ఇక రాము వెళ్తాడా లేదనేది పక్కన పెడితే ఇమాన్యుయల్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇమాన్యుయల్ వాళ్ళమ్మ సంజనని ఎలాగైనా కెప్టెన్సీ కంటెండర్ చెయ్యాలనే ఆలోచనలో ఉంటాడు కాబట్టి. సో ఏది ఏమైనప్పటికీ మీరు అలాగే ఆచితూచి మాట్లాడటం కూడా నేర్చుకోండి. ఈ రోజైతే నాకు చాలా చిరాకు వచ్చింది. ఎందుకు అంటే నేను దొంగతనం చేసినప్పుడు సంజన గారు మిమ్మల్ని మ్యానిపులేట్ చేసినప్పుడు మీరు వెంటనే అలా రియాక్ట్ అయ్యి చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే సంజన గారు ఏమి ఈ టాస్క్ ఆపలేరు కదా, ఆవిడ టాస్క్ ఆపేస్తాను అనే లోపుకే మీరు ఓపెన్ అయిపోయారు. ఇప్పుడు ఆవిడ ఎప్పుడు పడితే అప్పుడు టాస్క్లు ఆపేయడానికి ఆవిడేం బిగ్ బాస్ కాదు, ఇదొక బిగ్ బాస్ షో. ఆవిడ ఇల్లు అయితే ఆవిడ చెప్పినట్టు వింటారు కానీ ఇది అలా కాదు కదా. సో ఎవ్వరు మిమ్మల్ని భయపెట్టినా ఎలాంటి ఇది చేసినా మీరు లొంగకండి. నేను బయట అయినా సరే బిగ్ బాస్ హౌస్లో అయినా సరే ఇక్కడ ఏం చెప్పాడు బిగ్ బాస్, ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులుంటే వాళ్ళే కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు అని. సో మీరు ఒకవేళ వాళ్ళని టీంలో నుంచి ఉండరు, అవతల టీంలోకి వెళ్ళిపోతారు అనుకుంటే మీరు ఖచ్చితంగా డబ్బులు ఇచ్చినా వెళ్ళిపోతారు, ఇవ్వకపోయినా వెళ్ళిపోతారు. అదేదో మీరు చివరి వరకు ఉంటే ఇస్తాను అన్నారంగు వాళ్ళు ఖచ్చితంగా మీ టీంలో ఉంటారు, అప్పుడు మనం కెప్టెన్సీ కంటెండర్ అవ్వచ్చు. అంటే ఎవరు వెళ్ళిపోయినా సరే తనుజ నువ్వు నా టీంలో ఉంటావంటూ మాధురి చాలా దీనంగా అడుగుతుంది తనుజాని. అయితే తనుజ ఏం చెప్పింది అంటే, నేనెప్పుడు ఒకటే చెప్తా, నమ్మిన వాళ్ళని మోసం చెయ్యకూడదని. ఫస్ట్ బిగ్ బాస్ నన్ను మీ టీంలో వేశారు కాబట్టి ఒకవేళ నాకు వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇచ్చి నన్ను రమ్మన్నా సరే నేను వెళ్ళను. ఈ రోజు కాకపోతే కెప్టెన్సీ కంటెండర్గా నెక్స్ట్ వీక్ అవుతాను, కానీ ఫస్ట్ నుంచి నేను మీకు సపోర్ట్ చేసినప్పుడు మీ దగ్గరే ఉండిపోతాను అంటూ మాటిచ్చింది లైవ్లో తనుజ. ఏది ఏమైనప్పటికీ తనుజాను బీట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరబ్బా. తన మనసుకు నిజంగా యాడ్సప్ చెప్పాల్సిందే. మీరేమంటారు? తనుజ యొక్క స్ట్రాటజీ గేమ్ ప్లాన్ పై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.